Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో టేస్టీ అండ్ హెల్దీ ఉల్లాకు కర్రీతో మీ ముందుకు వచ్చేసాను. ఉల్లాకు అని అంటున్నారు ఏందనుకుంటారా? మా సైడ్ అయితే ఉల్లాకు అంటారు, మీ సైడ్ మరి ఏమంటారో చెప్పండి, కామెంట్ చేయండి. దీన్ని కొంతమంది ఉల్లాకు అంటారు, కొంతమంది spring onion అంటారు. spring onion అన్నా కానీ ఉల్లాకు అన్నా ఒకటేనండి. ఇలా ఉల్లాకు చూస్తున్నారుగా, వీటిని చిన్న చిన్న పీసులాగా చూస్తున్నారుగా, ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి. ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ ఒకసారి ఇలా ట్రై చేయండి. పెసరపప్పు వేసి ఉల్లాకు కర్రీ చేస్తే ఎంతో టేస్టీగా ఉంటుంది. అలా కట్ చేసుకున్న ఉల్లాకుని మనం వాటర్లో బాగా క్లీన్ చేసుకోవాలండి. చూస్తున్నారుగా, అలా క్లీన్ చేసుకున్న ఉల్లాకుని ఒక బుట్టలోకి వేసుకోండి. వాటర్ అన్నీ వెళ్ళేందుకు ఆ బుట్టలో వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పెసరపప్పు అనేది క్లీన్ చేసుకుందాం. చూస్తున్నారుగా, పొట్టులేని పెసరపప్పు అండి. అలా పొట్టులేని పెసరపప్పుని కొంచెం క్వాంటిటీ తీసుకోండి. ఆ క్వాంటిటీని బాగా క్లీన్ చేసుకుని పక్కకు పెట్టుకోండి. ఒక ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని గ్యాస్ పై ఆ ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది చూస్తున్నారేమో, నా యూట్యూబ్ వీడియోస్ అన్నీ చూస్తే నేను ఆయిల్ అనేది చాలా తక్కువ వాడతానండి. చూస్తున్నారు కదా, ఆయిల్ కొంచెమే వేసుకున్నాను. అలా ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పసుపు అని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కడిగి పక్కకు పెట్టుకున్న ఉల్లాకు కూడా వేసుకోవాలండి. చూస్తున్నారుగా, ఉల్లాకు వేసుకున్న తర్వాత ఉల్లాకు వేసుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పక్కకు పెట్టుకున్న పెసరపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఎంత క్లీన్గా కడుక్కుంటే అంత మంచిగా ఉంటుందండి పెసరపప్పు అనేది. అలా క్లీన్గా కడుక్కున్న పెసరపప్పును కూడా యాడ్ చేసిన తర్వాత ఆ రెండింటిని బాగా కలుపుకోవాలి. చూస్తున్నారుగా, అలా బాగా నీట్గా కలుపుకోవాలి. మనం దీంట్లో ఆనియన్స్ వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఉల్లాకు అంటేనే దానికి ఉల్లిగడ్డల నుంచి వస్తుంది కాబట్టి మనం ఆనియన్స్ వేయకుండా పర్వాలేదండి. పచ్చిమిర్చి మాత్రం యాడ్ చేసుకోండి. ఇప్పుడు అలా కలుపుకున్న తర్వాత దానిపై ఒక మూత పెట్టుకోండి. ఆ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగ వదిలేసి ఉడకనివ్వండి ఆవిరిపై. దాంట్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడకనివ్వండి. చూస్తున్నారుగా, మన ఉల్లాకులోని వాటరు మొత్తం ఉడికిపోయిన తర్వాత మనం ఒక గ్లాస్ వాటర్ ఆఫ్ యాడ్ చేసుకుందాం. ఎందుకోసం అంటే మనం పెసరపప్పు వేసాం కదా, ఆ పెసరపప్పు అనేది కొంచెం ఉడకడానికి ఈ వాటర్ అనేది ఉపయోగపడుతుందండి. అందుకోసమే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసినాము. ఆ వాటర్ కూడా వేసిన తర్వాత అలా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి చూడొచ్చు, మన పెసరపప్పు ఉల్లాకు అనేది ఎంత బాగా ఉడికిందో. మనం వేసిన వాటర్ కూడా చుక్కగుట్లు కనిపించట్లేదు కదా, అంత బాగా ఉడికింది. ఇప్పుడు పొడి పొడిగా చూడడానికి ఎమ్మీగా కనిపిస్తుంది కదా ఉల్లాకు అనేది, పెసరపప్పు అనేది కొంచెం కూడా వాటర్ లేకుండా మంచిగా ఉంది కదా. ఇప్పుడు ఉడికిన తర్వాత మనం దీంట్లోకి సరిపడే కారం యాడ్ చేసుకుందాం. టేస్ట్ ఆఫ్ మనం ఎవరికి టేస్ట్ తగ్గట్టు వాళ్ళ కారం యాడ్ చేసుకోవాలండి. కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది స్పైసీ తక్కువ తింటారు. అందుకోసం చూసి యాడ్ చేసుకోండి. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలిపి ఇప్పుడు మూత పెట్టండి. ఇప్పుడు మూత పెట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి చూస్తే ఎంతో టేస్టీ టేస్టీ ఎమ్మి ఉల్లాకు కర్రీ రెడీ అయింది. ఈ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.